రైట్ బులెటిన్లో బిగ్ BreakingNews చూస్తున్నాం. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీవారి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలి వస్తూ ఉంటారు. ఇక స్వామివారి ఆలయంలో పరిమితి రోజులు మాత్రమే తెరచి ఉంచే వైకుంఠ ద్వార దర్శనం కోసం ప్రత్యేక దర్శనం కోసం ప్రతి సంవత్సరం కూడా లక్షలాది మంది భక్తులు తిరుమలకు వస్తూ ఉంటారు. అయితే శ్రీవారి ఆలయంలో ఉన్న పరిస్థితి దృష్ట్యా పరిమిత సంఖ్యలోనే భక్తులను వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతిస్తున్న నేపథ్యంలో వైకుంఠ ఏకాదశి నిర్వహణ టీటీడీకి ప్రతి సంవత్సరం కూడా కష్టతరంగా మారుతూ వస్తుంది. దీంతో ఈ ఏడాది వైకుంఠ ద్వార దర్శనం కోసం భక్తులకు ఇబ్బందులు కలగని విధంగా ముందస్తు ఏర్పాట్లు చేసింది టీటీడీ. శ్రీవారి ఆలయంలో డిసెంబర్ 30వ తేదీ నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు భక్తులను వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించనుంది టీటీడీ. అయితే మొదటి 3 రోజులు వైకుంఠ ఏకాదశి, ద్వాదశి పర్వదినాలతో పాటుగా జనవరి 1 కావడంతో పెద్ద సంఖ్యలోని భక్తులు తరలివచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో మొదటి 3 రోజులకు సంబంధించిన దర్శన టోకెన్లను ముందస్తుగానే కేటాయించేలా టీటీడీ ఏర్పాట్లు చేసింది. ఇక ఉదయం ప్రోటోకాల్ పరిధిలోని వీఐపీలను దర్శనానికి అనుమతించింది. అటు తర్వాత పూర్తి స్థాయిలో దర్శన టోకెన్లు కలిగినటువంటి భక్తులని స్వామివారి ఆలయంలోకి అనుమతించనున్నారు. దీంతో భక్తులకు వేగవంతంగా వైకుంఠ ద్వార దర్శనం లభించడంతో పాటు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనం లభించబోతుంది. మిగిలిన 7 రోజులకు సంబంధించి గతంలో ఉన్నటువంటి విధానాన్ని టీటీడీ కొనసాగిస్తుంది. జనవరి 2 నుంచి 8వ తేదీ వరకు సంబంధించిన ఆన్లైన్లోని ప్రతిరోజు 15,000 చొప్పున ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను, టోకెన్లు 1000 చొప్పున శ్రీవాణి దర్శన టికెట్లను జారీ చేయనున్నారు. అయితే డిసెంబర్ 5వ తేదీ ఉదయం 10 గంటలకు శ్రీవాణి దర్శన టికెట్లను, మధ్యాహ్నం 3 గంటలకు ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను ఆన్లైన్లో విడుదల చేయింది అయితే టీటీడీ. ఇక ఈ సర్వదర్శనం భక్తులు ముందు వచ్చిన వారిని ముందు ప్రాతిపాదికన వైకుంఠ క్యూ కాంప్లెక్స్ నుంచి దర్శనానికి అనుమతించనున్నారు. అయితే ఇలా 10 రోజుల్లో 8 లక్షల మంది భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం లభించేలా టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. అయితే దీనిపై పూర్తి సమాచారాన్ని మా రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మధు పూర్తి సమాచారం అందిస్తారు. అసలు అక్కడ ఎటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఆన్లైన్ లో మరి ఈ టోకెన్ల పరిస్థితి ఏంటి, ఎంతమంది అనుమతిస్తున్నారనే దానిపై పూర్తి సమాచారాన్ని మా రాయలసీమ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు, చెప్పండి అక్కడ పరిస్థితి అంతా.
అమూల్య తిరుమల శ్రీవారి ఆలయంలో డిసెంబర్ 30 నుంచి జనవరి 30, 31, జనవరి 1 దర్శనాలకు ఈ నెల 27 నుంచి డిసెంబర్ 1 వరకు ఆన్లైన్ ముందస్తుగా భక్తులు నమోదు చేసుకుంటే డిప్పు ద్వారా ఉచిత సర్వదర్శన టోకన్లు కేటాయిస్తారు. అయితే జనవరి 2 నుంచి 8 వరకు వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లడ్డు ద్వారా నేరుగా సర్వదర్శనం అమలు చేయనున్నారు. అయితే భక్తులు టోకన్లు లేకుండా నేరుగా క్యూ లైన్ లో ప్రవేశించే స్వామి దర్శించుకోవాలని ఉంటుంది. ఎలాంటి టోకన్లు కూడా జారీ చేయలేదు. శ్రీవారి వైకుంఠం ద్వారా దర్శనాలకు ముగిసిన ఈ డిపు రిజిస్ట్రేషన్లు దాదాపు 1.8 లక్షల టోకన్ల కోసం రికార్డు స్థాయిలో 24 లక్షల మంది భక్తుల పేర్లు నమోదు చేసుకున్నారు. అయితే 27వ తేదీ ఉదయం 10 గంటల నుండి నిన్న సాయంత్రం 5 గంటల వరకు కొనసాగిన రిజిస్ట్రేషన్లు అయితే డిసెంబర్ 31వ తేదీ ఏకాదశి, 31న ద్వాదశి, జనవరి 1 కొత్త సంవత్సరం ఉంటుంది కాబట్టి ఈ 3 రోజులకు ఆన్లైన్ లో ఈ డిపు ద్వారా భక్తుల దర్శన టోకన్లు కూడా కేటాయిస్తారు. అయితే ఈ రోజు నిర్వహించే ఈ డిప్పులో ఎంపికైన భక్తులకు ఆన్లైన్ లో టోకన్లు కూడా కేటాయిస్తారు. 9.6 లక్షల రిజిస్ట్రేషన్ల ద్వారా 24.5 24/5/2003 లక్షల మందికి భక్తుల పేర్లు కూడా నమోదు చేశారు. అత్యధికంగా టీటీడీ మొబైల్ యాప్ ద్వారా 13.4 లక్షల మంది భక్తులు కూడా పేర్లు నమోదు చేసుకున్నారు. టీటీడీ వెబ్సైట్ లో 9.3 లక్షల, అదే ఏపీ గవర్నమెంట్ వాట్సాప్ ద్వారా 1.5 లక్షల మంది భక్తులు కూడా పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలిన 7 రోజుల నుండి అంటే జనవరి 2 నుండి 8వ తేదీ వరకు కూడా సర్వదర్శనం యథాంతరంగా ఉంటుంది. అయితే చివరి 7 రోజులు రోజుకు 15,000 మంది కూడా 300 దర్శనం టికెట్లు చొప్పున రోజుకి 1000 శ్రీవాణి టికెట్లు కూడా డిసెంబర్ 5వ తేదీ కూడా ఆన్లైన్ లో విడుదల చేయనున్నారు. చివరికి 3 రోజులు అంటే జనవరి 6, 7, 8వ తేదీల్లో స్థానికుల కోసం రోజుకు 5,000 టోకన్లు కూడా డిసెంబర్ 10వ తేదీ విడుదల చేయనున్నారు. వైకుంఠం ద్వారా దర్శనాలతో సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ విస్తృత చర్యలు కూడా టీటీడీ చేపట్టింది. అదే విధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీఎం సూచనలతో భక్తులు కూడా ఎక్కడ ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు కూడా చేస్తున్న టీటీడీ అధికారులు. అయితే శ్రీవానికి 1000 రూపాయల దర్శన టికెట్లు రెగ్యులర్ పద్ధతి కేటాయిస్తారు. డిసెంబర్ 5 నుంచి ఉదయం 10 గంటలకు శ్రీవాణి, మధ్యాహ్నం 3 గంటల నుంచి ప్రత్యేక దర్శనం 300 కూడా ఎస్ఈడి కోటాను ఆన్లైన్ లో మాత్రమే విడుదల చేస్తారు. అయితే జనవరి 6, 7 తేదీల్లో స్థానికులు కూడా బుక్ చేసుకునే అవకాశం కూడా కల్పించారు. తిరుపతి, చంద్రగిరి, రేణిగుంట స్థానికులకు రోజు 4,500 చొప్పున తిరుమల వాసులకు 500 టోకన్లు కూడా జారీ చేస్తారు. వీరికి డిసెంబర్ 10న టోకన్లు కూడా విడుదల చేస్తారు. వైకుంఠం ద్వారా దర్శనాలు సందర్భంగా శ్రీవారి ఆలయంలో అర్జిత సేవలు ఏకాంగా నిర్వహిస్తారు. మొత్తం మీద చూసుకుంటే జనవరి 6 తేదీల్లో స్థానికులు కూడా 4,500 టికెట్లు కూడా జారీ చేస్తారని కూడా మన సమాచారం ఉంది అమూల్య.
అయితే గతంలో జరిగినటువంటి తొక్కిసలాట కారణంగానే ఈ యొక్క ఆన్లైన్ లో టికెట్స్ ప్రవేశపెట్టారంటారా మధు?
టీటీడీ కూడా ఒక కొత్త నిర్ణయం కూడా తీసుకునింది. ఇంతకుముందు అయితే మనం టోకన్లు జారీ చేసి మనం బుకింగ్ చేసి ఆధార్ పరంగా తీసుకోవాలి. ఈసారి ఆన్లైన్ లోనే ప్రవేశపెట్టారు కాబట్టి ఆన్లైన్ చేసుకోవాలి ఉంటుంది. దర్శనానికి ఎవరికి భక్తులు కూడా ఇబ్బంది లేకుండా క్యూ లైన్ లో వచ్చి తోసుకునే లేకుండా కూడా ఆన్లైన్ లోనే బుక్ చేసుకునే సౌకర్యం కూడా టీటీడీ కల్పించింది. అయితే మొన్న గత వారంలో చూసుకుంటే పాలక మండలిలో కూడా ఈ నిర్ణయాలు కూడా తీసుకున్నారు. భక్తులు సామాన్య భక్తులు కూడా దర్శనంకి రావాలని కూడా టీటీడీ కూడా ఆలోచిస్తుంది. ఇప్పటికే బీవీఆర్ నాయుడు చైర్మన్ కూడా తన దిశ కూడా అడుగులు వేస్తున్నాడు. దాని మొత్తం మీద చూసుకుంటే కూడా ఆన్లైన్ లో టికెట్లు భక్తులకు ఈజీగా ఉంటుంది. వాళ్ళకి దర్శనం ఆ టైం కేటాయిస్తే ఆ దర్శనం కూడా చేసుకుంటూ స్వామివారిని దర్శించుకుని కూడా ఈజీగా వాళ్ళు దర్శనం కూడా చేసుకుంటారు కూడా. ఈ కోణంలోనే ఈ టీటీడీ యంత్రాంగం కూడా ఇలా కొత్త విధానాన్ని తీసుకొచ్చింది కూడా చెప్పవచ్చు అమూల్య.
Right Madhu, thank you.